ఖమ్మం రూరల్ మండలం కేబీఆర్ నగర్ 2 సంక్షేమ సంఘాన్ని ఆ కాలనీ వాసులు ఎన్నుకున్నారు. ఈ క్రమంలో ప్రెసిడెంట్గా షేక్ రఫీ, సెక్రటరీగా నరసింహారావు, జాయింట్ సెక్రటరీగా Achyutarao, organisation secretary Sasikiran, treasurer Suresh Kumar తదితరులు ఎన్నుకున్నట్లు వారు చెప్పారు. కాలనీ అభివృద్ధి కోసం నూతన కమిటీ పనిచేస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ రఫీ. నిన్న జరిగినటువంటి మా కాలనీ ఎన్నికల్లో నేను కాలనీ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడి ఉన్నాను. నరసింహారావు గారు జనరల్ సెక్రటరీగా, సురేష్ గారు ట్రెజరర్గా ఎన్నుకోబడడం జరిగింది. ఇది ఈ కాలనీ సుమారుగా ఒక 6-7 సంవత్సరాల నుంచి ఇక్కడ కన్స్ట్రక్షన్ బాగా నడుస్తుంది. ఇక్కడ మీకు గ్రూప్ 1 స్థాయి నుంచి గ్రూప్ 4 స్థాయి వరకు ఉద్యోగస్తులు ఇక్కడ నివసిస్తున్నారు. దాదాపుగా 70% మంది ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉంటారు. ఇక నుంచి ఈ కమిటీ ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యల మీద దృష్టి సారిస్తూ ఏ స్థాయిలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడాలా, రాజకీయ నాయకులతో మాట్లాడాలా, అందరితో అప్రోచ్ అయిపోయి ఇక్కడ ఉన్న సమస్యల మొత్తాన్ని మేము తీర్చుదామని చెప్పేసి సదుద్దేశంతో మేమందరం ఏకం అవడం జరిగింది. ఖచ్చితంగా నిన్న కమిటీ ఏర్పడింది, ఈరోజు కార్యాచరణ మొదలైంది. మాకున్నటువంటి ప్రధాన సమస్యల్లో రోడ్లతో పాటు డ్రైనేజ్ లేకపోవడం, ఒకవేళ ఒక ఆన్లైన్ ఆర్డర్ వచ్చినా కానీ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇక్కడ మెయిన్ రోడ్ హైదరాబాద్ ఖమ్మం హైవేకే అత్యంత దగ్గర ఉన్నటువంటి ఈ కాలనీలో ఇక్కడ రావడానికి ఒక ఏమంటారు దాన్ని, సరైన గుర్తింపు లేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది మాకు. అందువల్ల ఈ కాలనీకి ఒక పేరు కూడా పరిశీలనలో పెట్టి ఉన్నాము. అందరి ఏకాభిప్రాయంతో అది కూడా అతి త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాం.
సొసైటీలో ఇప్పుడు మాకు పలానా ఒక ఏరియాకి వస్తే ఒక గుర్తింపు కోసం అని చెప్పేసి ఒక మంచి పేరు పరిశీలన తీసుకుని చేసుకోవాలని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాం.
గుర్తింపు.
ప్లస్ మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు కాలనీలో A1 to A4 వరకు అందరు ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, మహా మహా మేధావులు ఉన్నారు మా కాలనీలో. కానీ మాకు డెవలపింగ్ అనేది చాలా తక్కువ కనపడుతుంది. కారణం ఏంటంటే ఈ కాలనీ స్థాపించి దగ్గర దగ్గర 6-7 సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ కాలనీ వాళ్ళు ఎవరు కూడా కలిసికట్టుగా ఒక కమిటీ చేసుకుందాం, కాలనీని డెవలప్ చేసుకుందామని ఆలోచన అయితే చేయలేదు. చాలా సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం అందరం ఒక నిర్ణయానికి వచ్చి ఒక కమిటీ చేసుకొని అందరి సమక్షంలో కమిటీని ఎన్నుకొని ఈ కాలనీ డెవలప్ కోసం అందరం పాటుపడడానికి నడుం బిగించాం. ముఖ్యంగా సార్ అన్నట్లు, మా ప్రెసిడెంట్ గారు అన్నట్లు మేజర్ ప్రాబ్లమ్స్ ఈ రోడ్లు అయితేంది, ఈ డ్రైన్స్ అయితేంది, చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. కొన్ని కొన్ని రీసెంట్గా రెస్టిఫై చేసుకుంటున్నాము. మిగతా అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చి అవన్నిటిని కూడా మేము ఫుల్ఫిల్ చేసుకొని మా కాలనీని ఒక మోడల్ కాలనీగా చేయాలన్న సంకల్పంతో మేము ఈ కమిటీలకు ఏర్పాటు.